హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. ఈ శుక్రవారం నేనైతే ఈ విధంగా అమ్మవారికి పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఎలానే పూజ చేసుకున్నారా, ఎలా పూజ చేసుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.
రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనుల కాపాడగ పరుగున రావే. మణిద్వీపవాసిని జగదేక మోహిని భార్గవి గైకొను వందనం. రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనుల కాపాడగ పరుగున రావే. విన్నపాలు వినవమ్మ మంజులవాణి, కన్న తల్లి వై మమ్ము కావగరావే. విన్నపాలు వినవమ్మ మంజులవాణి, కన్న తల్లి వై మమ్ము కావగరావే. ఆవు పాలతో నిన్ను అభిషేకము చేసి, పూలమాలలే అల్లి నీ మెడలో వేసి, నీ కోవెల ముంగిట దివ్యలం వరములే నొసగవే పార్వతీ. రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనుల కాపాడగ పరుగున రావే. అన్నపూర్ణవై నీవు వెలసితివమ్మా, అభయహస్తమిచ్చి మమ్ము కావుము తల్లి. అన్నపూర్ణవై నీవు వెలసితివమ్మా, అభయహస్తమిచ్చి మమ్ము కావుము తల్లి. శంభుని రాణి కైలాసవాసిని సౌందర్య రూపిణి కరుణా సముద్రిణి, మనసార కొలుతు నీ రూపము పావని భవానీ జననీ. రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనుల కాపాడగ పరుగున రావే. ఆటపాటలాడి నిన్ను కొలిచెదమమ్మా, దీటుగా మము బ్రోచి కరుణించమ్మా. ఆటపాటలాడి నిన్ను కొలిచెదమమ్మా, దీటుగా మమ్ము బ్రోచి కరుణించమ్మా. ఇహ పరమునందున సౌభాగ్యమీయవే, నీ భక్త జనులకు మోక్షాన్ని వసగవే. శ్రీచక్రవాసిని సుందరి వేడితి వేచితి కావవే. రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనుల కాపాడగ పరుగున రావే. మణిద్వీపవాసిని జగదేక మోహిని భార్గవి గైకొను వందనం. రాగాల పల్లకిలో రాజహంసవై ఈ దీనుల కాపాడగ పరుగున రావే. ఈ దీనుల కాపాడగ పరుగున రావే.